మైనస్ మైనస్ ప్లస్ అవుతుందని చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాం కదా. ఇప్పుడు అలాంటి క్రేజీ కాంబినేషన్ ఒకటి టాలీవుడ్లో వస్తోంది. అందరూ ఫ్లాపుల్లోనే ఉన్నారు. అలాగని తక్కువేం అంచనా వేయలేం. ఎందుకంటే వాళ్ళ ట్రాక్ రికార్డ్ అలా ఉంది. కానీ ఈ సినిమా అందరి కెరియర్స్కు కీలకంగా మారింది. ఇంతకీ అంత ఆసక్తి రేపుతున్న ఆ సినిమా ఏంటో తెలుసా? Manamey. ఇన్నాళ్ళు ఈ సినిమా గురించి అస్సలు సౌండ్ లేదు. ఎలాంటి సందడి లేకుండా షూటింగ్ పూర్తి చేశారు దర్శకుడు Sriram Adittya. Sharwanand, Krithi Shetty జంటగా నటిస్తున్న ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తోంది. చడీ చప్పుడు లేకుండా జూన్ 7న విడుదల తేదీ ఖరారు చేసుకుంది Manamey. తాజాగా ఈ చిత్ర ప్రమోషన్స్ లో జోరు పెంచేశారు మేకర్స్. కొన్నేళ్లుగా Sharwanand కెరియర్ కు బ్లాక్ బస్టర్ లేదు. పైగా 2022లో ఒకే ఒక జీవితం సినిమాతో వచ్చిన శర్వా లాంగ్ గ్యాప్ తీసుకొని Manamey అంటూ వస్తున్నారు. ఒకే ఒక జీవితం ఓకే అనిపించింది కానీ బ్లాక్ బస్టర్ అయితే కాదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇక కృతి శెట్టికి కూడా బంగార్రాజు తర్వాత వచ్చిన ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, వారియర్, మాచర్ల నియోజకవర్గం, కస్టడీ ఫ్లాప్ అయ్యాయి. Manamey సక్సెస్ ఇటు శర్వా అటు కృతి కెరియర్ కు కీలకంగా మారింది. దర్శకుడు Sriram Adittya పరిస్థితి కూడా అంతే. సరైన బ్లాక్ బస్టర్ కోసం 9 ఏళ్లుగా వెయిట్ చేస్తున్నారు ఈ దర్శకుడు. భలే మంచి రోజు, దేవదాస్ లాంటి సినిమాలతో ఓకే అనిపించినా సక్సెస్ అందుకోలేదు Sriram Adittya. పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి హిట్ వచ్చి చాలా కాలమైంది. అందుకే అందరికీ Manamey సినిమా కీలకం కానుంది.